ఈ వీడియోలో ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు కూలీల యొక్క అకౌంట్స్కి అయితే పడడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా నీట్గా మీకైతే వివరిస్తాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ముందుగా డేట్స్ అనేది చెక్ చేసుకున్న తర్వాత మనం అనేది ఈ యొక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన బిల్లులు అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. దీనికి సంబంధించి యాప్లో మనం అనేది ముందు మనకి వారానికి గ్రాంట్ అయిన బిల్లునైతే ముందు చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇది మనకి ఈ యాప్ వచ్చి All India Job Cards app అండి ఇది. దీంట్లోని చాలా నీట్గా మనం అనేది బిల్లు చెక్ చేసుకున్న తర్వాత బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అనేది చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం జిల్లా, మండలము, పంచాయతీ మనం ఇచ్చిన తర్వాత మనకి ఈ విధంగా విండో అనేది ఓపెన్ అవుతుంది. మనకి మన పంచాయతీలోని ఎంతమంది జాబ్ కార్డ్స్ ఉంటే అంతమంది జాబ్ కార్డ్స్ అనేది ఇక్కడ మనకి డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మన యొక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన జాబ్ కార్డ్ నెంబర్ అనేది ఎంచుకొని దానిపై క్లిక్ చేసిన వెంటనే మనకి మన యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. నేనైతే మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. వీడియో అనేది చాలా చక్కగా ప్రతి ఒక్కరికి అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. చాలా నెమ్మదిగానే వీడియో అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకి మన నెంబరు ఇలాగైతే మనకి రావడం జరుగుతుంది. ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే మనకి కింద చూసుకున్నట్టయితే 2025 అంటే 2025 ఈ సంవత్సరానికి సంబంధించిన పేమెంట్స్ అనేది మనం చూసుకోవాలి. మనము 2024 ఈ సంవత్సరానికి సంబంధించిన పేమెంట్స్ కాదండి, 2025 ఈ సంవత్సరానికి సంబంధించిన పేమెంట్స్ అనేది చూసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మనం చూసుకున్నట్టయితే 2025 ఈ నెలలో అంటే మనకి ఇక్కడ చూడండి, ఇది 14, దాదాపుగా 14/4/2025. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం స్టార్టింగ్లో కనిపిస్తుంది చూడండి, ఈ బిల్ అనేది మనకి 1400 అనేది మనకి గ్రాంట్ అవ్వడం జరిగింది. ఇదే బిల్ అనేది ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లో చూద్దాం. ఆల్ ఇండియా జాబ్ కార్డ్స్లో ఎంత నీట్గా చక్కగా మనం అనేది ఒక వారం యొక్క బిల్ అనేది మనం చూడడం జరిగిందో 1400, అదే బిల్లునైతే ఇక్కడైతే బ్యాంక్ అకౌంట్లో చూస్తున్నాం చూడండి. AX Union Bank of India, your SBAC number వచ్చి క్రెడిటెడ్ ఫర్ RS 1400 రూపాయలు అనేది ఉంది. మెయిన్ మనం ఏంటంటే డేట్స్ చూసుకోవాలి, చాలామంది డౌట్స్ ఉంటాయి. డేట్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే 16/5 అంటే రీసెంట్గా 2025 కొత్త పనులకు సంబంధించిన రీసెంట్ బిల్ అయితే మనకి 1400 రూపాయలు అయితే అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. ఇది ఈ విధంగా ఈ పద్ధతిలోని ఇంత చక్కగా ఉపాధి బిల్లులు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది పడ్డాయా లేదనేది చాలా చక్కగా ప్రతి ఒక్క రైతు అనేది చాలా నీట్గా ఈ విధంగా చెక్ చేసుకునే సరైన పద్ధతి.
సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, వీడియోని లైక్ చేయండి, చాలామందికి వెళ్తుంది. ఇలా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు అనేది జెన్యూన్గా మీ యొక్క మొబైల్లోని నా వీడియో అంటే నా ఛానల్ నుండి వీడియో మీరు పొందడం కోసం ఖచ్చితంగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్ డబ్బులు వీడియో అనేది ఇంత చక్కగా మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలా క్లియర్గా ప్రతి ఒక్కరికి అర్థమైందనేసి నేను అయితే అనుకుంటున్నా. మనం చూసుకున్నట్టయితే 2025 సంవత్సరానికి సంబంధించి మనకి 14వ డేట్న పనికైతే వెళ్ళడం జరిగింది. వారం రోజులకి మనకి 1400 అయితే పడడం జరిగింది. అక్కడ డీటెయిల్స్లో ఆల్ ఇండియా జాబ్ కార్డ్స్లో డీటెయిల్స్ చాలా నీట్గా మనమైతే చూడడం జరిగింది. అదే అమౌంట్ని మన బ్యాంక్ అకౌంట్కి అయితే ఇప్పుడు పడడం జరిగింది. ఇక్కడ కూడా సేమ్ అమౌంట్ అనేది 16వ తారీఖు 5వ నెల అంటే రీసెంట్ పేమెంట్ ఇది. ప్రతి ఒక్కరికి అర్థమైంది అనేసి నేనైతే అనుకుంటా. రీసెంట్ పేమెంట్ మనకైతే ఒక వారం బిల్ అయితే పడడం జరిగింది. ఇలా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన కంప్లీట్గా ఈ బిల్లులకు సంబంధించి అంటే ఈ పేమెంట్లకు సంబంధించిన వీడియోస్ మన ఛానల్ ద్వారా మీరు పొందడం కోసం మిస్ కాకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈ వీడియోలో ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు కూలీల యొక్క అకౌంట్స్కి అయితే పడడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా నీట్గా మీకైతే వివరిస్తాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ముందుగా డేట్స్ అనేది చెక్ చేసుకున్న తర్వాత మనం అనేది ఈ యొక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన బిల్లులు అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. దీనికి సంబంధించి యాప్లో మనం అనేది ముందు మనకి వారానికి గ్రాంట్ అయిన బిల్లునైతే ముందు చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇది మనకి ఈ యాప్ వచ్చి All India Job Cards app అండి. ఇది దీంట్లోని చాలా నీట్గా మనం అనేది బిల్లు చెక్ చేసుకున్న తర్వాత బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అనేది చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం జిల్లా, మండలము, పంచాయతీ మనం ఇచ్చిన తర్వాత మనకి ఈ విధంగా విండో అనేది ఓపెన్ అవుతుంది. మనకి మన పంచాయతీలోని ఎంతమంది జాబ్ కార్డ్స్ ఉంటే అంతమంది జాబ్ కార్డ్స్ అనేది ఇక్కడ మనకి డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మన యొక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన జాబ్ కార్డ్ నెంబర్ అనేది ఎంచుకొని దానిపై క్లిక్ చేసిన వెంటనే మనకి మన యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. నేనైతే మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. వీడియో అనేది చాలా చక్కగా ప్రతి ఒక్కరికి అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. చాలా నెమ్మదిగానే వీడియో అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకి మన నెంబరు ఇలాగైతే మనకి రావడం జరుగుతుంది. ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే మనకి కింద చూసుకున్నట్టయితే 2025, అంటే 2025 ఈ సంవత్సరానికి సంబంధించిన పేమెంట్స్ అనేది మనం చూసుకోవాలి. మనము 2024 ఈ సంవత్సరానికి సంబంధించిన పేమెంట్స్ కాదండి, 2025 ఈ సంవత్సరానికి సంబంధించిన పేమెంట్స్ అనేది చూసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మనం చూసుకున్నట్టయితే 2025 ఈ నెలలో, అంటే మనకి ఇక్కడ చూడండి, ఇది 14, దాదాపుగా 14/4/2025. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి స్టార్టింగ్లో కనిపిస్తుంది చూడండి, ఈ బిల్ అనేది మనకి 1400 అనేది మనకి గ్రాంట్ అవ్వడం జరిగింది. ఇదే బిల్ అనేది ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లో చూద్దాం. ఆల్ ఇండియా జాబ్ కార్డ్స్లో ఎంత నీట్గా చక్కగా మనం అనేది ఒక వారం యొక్క బిల్ అనేది మనం చూడడం జరిగిందో 1400, అదే బిల్లునైతే ఇక్కడైతే బ్యాంక్ అకౌంట్లో చూస్తున్నాం చూడండి. AX Union Bank of India, your SBAC number వచ్చి క్రెడిటెడ్ ఫర్ RS 1400 రూపాయలు అనేది ఉంది. మెయిన్ మనం ఏంటంటే డేట్స్ చూసుకోవాలి, చాలామంది డౌట్స్ ఉంటాయి. డేట్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే 16/5, అంటే రీసెంట్గా 2025 కొత్త పనులకు సంబంధించిన రీసెంట్ బిల్ అయితే మనకి 1400 రూపాయలు అయితే అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. ఇది ఈ విధంగా ఈ పద్ధతిలోని ఇంత చక్కగా ఉపాధి బిల్లులు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది పడ్డాయా లేదనేది చాలా చక్కగా ప్రతి ఒక్క రైతు అనేది చాలా నీట్గా ఈ విధంగా చెక్ చేసుకునే సరైన పద్ధతి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, వీడియోని లైక్ చేయండి, చాలామందికి వెళ్తుంది. ఇలా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు అనేది జెన్యూన్గా మీ యొక్క మొబైల్లోని నా వీడియో, అంటే నా ఛానల్ నుండి వీడియో మీరు పొందడం కోసం ఖచ్చితంగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్ డబ్బులు వీడియో అనేది ఇంత చక్కగా మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలా క్లియర్గా ప్రతి ఒక్కరికి అర్థమైందనేసి నేను అయితే అనుకుంటున్నా. మనం చూసుకున్నట్టయితే 2025 సంవత్సరానికి సంబంధించి మనకి 14వ డేట్న పనికైతే వెళ్ళడం జరిగింది. వారం రోజులకి మనకి 1400 అయితే పడడం జరిగింది. అక్కడ డీటెయిల్స్లో ఆల్ ఇండియా జాబ్ కార్డ్స్లో డీటెయిల్స్ చాలా నీట్గా మనమైతే చూడడం జరిగింది. అదే అమౌంట్ని మన బ్యాంక్ అకౌంట్కి అయితే ఇప్పుడు పడడం జరిగింది. ఇక్కడ కూడా సేమ్ అమౌంట్ అనేది 16వ తారీఖు 5వ నెల, అంటే రీసెంట్ పేమెంట్ ఇది. ప్రతి ఒక్కరికి అర్థమైంది అనేసి నేనైతే అనుకుంటా. రీసెంట్ పేమెంట్ మనకైతే ఒక వారం బిల్ అయితే పడడం జరిగింది. ఇలా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన కంప్లీట్గా ఈ బిల్లులకు సంబంధించి, అంటే ఈ పేమెంట్లకు సంబంధించిన వీడియోస్ మన ఛానల్ ద్వారా మీరు పొందడం కోసం మిస్ కాకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.